దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 2. ఈరోజు వాక్య భాగము, ఇదే త్రోవ దీనిలో నడువుడి. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనం. యేసుక్రీస్తు ప్రభువు తన పరిచర్యను సూచకక్రియల ద్వారా ప్రారంభించలేదు. ఆయన బాప్తిసం తీసుకున్న దినమున దేవుని స్వరము ఆయన్ను గూర్చి సాక్ష్యమిచ్చునంత వరకు ఆయన ఏ సూచక్రియను చేయలేదు. మీరు ప్రభు కృపను అనుభవించాలి అంటే ఆయన శక్తిని పూర్తిగా గ్రహించి ప్రతి దినము ఆయన చిత్తమును ఎరగవలెను. అట్లు కోరిన యెడల ఆయన మెల్లని స్వరమును అనుదినము అనేక పర్యాయములు వినుటకు నేర్చుకొనేదము. దేవుడు మాట్లాడును. సర్వశక్తిమంతుడైన జీవము గల దేవుడు మనము తన స్వరమును వినవలయునని కోరుచున్నాడు. ఈ రహస్యమును మనమందరము ఎరుగుదుముగాక. ఇదే త్రోవ దీనిలో నడువుడి అని మనతో చెప్పుచున్న దేవుని స్వరమును మనము ప్రతి దినము వినుటకు నేర్చుకొనవలెను. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనం. ఈ మాటలు ఎంత సామాన్యమైనవి! కుడివైపుకు కానీ ఎడంవైపుకు కానీ మనము పొరపాటున తిరుగునప్పుడు ఈ మార్గమున నడవద్దు, ఆ మార్గమున పోకూడదు, అచ్చట ఏదో ఒక అపాయమున్నది అని మెల్లని స్వరము మనతో చెప్పును. ఈ విధముగా అనుదినము మనము సరైన మార్గములో నడిపించబడుదుము. Praise the Lord.